ఓం శ్రీమాత్రే నమః.
నేడు కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము. విధి వక్రించినప్పుడు ఎంతటి వాడికైనా కష్టాలు తప్పవు కదా. అప్పటి వరకు తనంతటి వాడు లేడని విర్రవీగిన వాడే కాలం అనుకూలించినప్పుడు కొద్దిగా ధైర్యం ఉన్నవాడైతే సమస్యకెదురొడ్డి నిలబడతాడు. లేనివాడు చతికిలపడి కాలగర్భంలో కలిసిపోతాడు. అందుకు పురంజయుని దృష్టాంతమే నిదర్శనం అనుకున్నాడు జనకుడు. మునీంద్ర, ఉత్కంఠభరితంగా ఉన్న సమయములో పురంజయోపాఖ్యాన్ని ఆపివేశారు. అత్యంత బలోపేతంగా ఉండి అందులోనూ కావాలని ఒక వ్యూహాన్ని రచించుకుని దాని ప్రకారం ఎదుర్కొందామని వచ్చిన పరాయి రాజులను దైవోపహతుడైన పురంజయుడు ఎదుర్కోగలిగాడా? పురంజయునికి తిరిగి మునుపటి ధర్మబుద్ధి కలుగుతుందా? తెలియజేయండి అని వశిష్ఠుణ్ణి తొందర చేశాడు జనకుడు. జనకుని తొందర చూసి చిరునవ్వులు చిందించాడు వశిష్ఠుడు. రాజా, అదే క్షత్రియ బుద్ధి. ఒక రాజు కష్టాల్లో ఉన్నప్పుడు వీరుడైన వాడు, పరాక్రమశాలి, వీటన్నింటికంటే ముఖ్యంగా క్షమ దయకల రాజు ఎలా స్పందిస్తాడో నీవు ఆ రీతిగానే స్పందించావు. తరువాత ఏం జరిగిందో చెబుతాను విను. నీవన్నట్టు పురంజయుడు నిజంగా దైవోపహతుడే కాబట్టే అంతటి ధార్మికుడు, ధర్మబుద్ధి గలవాడు పరిస్థితులకు తలవొగ్గి వాటిని ఎదుర్కొనేందుకు బయలుదేరినాడు. అయితే అతను చేతులారా కల్పించుకున్న ఆ పరిస్థితులే శత్రురాజుల రూపంలో పురంజయుని చుట్టుముట్టాయి. కాబట్టి ఆ వైరి వర్గాన్ని ఛిద్రం చేసేందుకు చతురంగ బలాలను సిద్ధం చేసుకొని ఆకలి కొన్న సింగముల శత్రువర్గంపైకి దూకాడు పురంజయుడు. తమకు సులభంగా లొంగిపోతాడనుకున్న పురంజయుడు కూడా అంత సామాన్యమైన వాడు కాదని కాంభోజాది భూపాకులకు కూడా తెలిసిపోయింది. దాంతో యుద్ధాన్ని మరింత బధకంతో ఎలాగైనా పురంజయుణ్ణి ఓడించాలని కాంభోజాది రాజులు కంకణం కట్టుకొని మరి పోరు భూమిలోకి అడుగుపెట్టినారు. అదే పూనికతో శత్రువులను తరిమి కొట్టాలని పురంజయుడు రణభూమిలోకి పదం మోపాడు. యుద్ధం అతి భయంకరంగా సాగుతోంది. రథికుడు రథికునితో, అశ్వసైనికుడు అశ్వసైనికునితో, గజ సైనికుడు గజ సైనికునితో, పదాతులు పదాతి సైనికులతో, మల్లుళ్ళు మల్లయుద్ధ నిపుణులతో పోరాడుతూ ఉన్నారు. ఎవరికి వారు విజయాన్ని సాధించాలనే పరాక్రమం పట్టుదలతో ఉన్నారు. ఇందులో ఎవరికెవరు తగ్గడము లేదు. ఖడ్గ గద బాణ పరశువు మొదలైన ఆయుధాలను ఒకరిపై ఒకరు విసురుకుంటున్నారు. ఒకవైపు మల్లవీరుల సింహనాదాలు మిన్నముట్టుతున్నాయి. ఇంత భయంకరమైన యుద్ధభూమిలో ఎక్కడ చూసినా మానవ తలలు తెగిన మొండాలే. జంతువుల తలలు, చేతులు, కాళ్ళు, గుర్రాలు, ఏనుగులు విరిగిపోయిన రథాలతో అక్కడి దృశ్యం హృదయ విదారకంగా ఉంది. చావకుండా అవయవ శేషాలతో మిగిలిన వారి హాహాకారాలు దయనీయంగా వినిపిస్తున్న ఆక్రందనలతో జాలి కొలుపుతూ ఉన్నాయి. ఆ మహాయుద్ధములో వీరత్వాన్ని చూపించి ప్రాణాలు కోల్పోయిన వారిని తీసుకువెళ్లేందుకు దేవదూతలు పుష్పక విమానంపై వచ్చెను. అంతటి భయంకరంగా సాగిన ఆ యుద్ధం సూర్యుడు అస్తమించే వరకు జరిగినది. తేలిగ్గా తమ వశమవుతుందనుకున్న పురంజయుని సేన యుద్ధంలో తమకు చిక్కకపోవడమే కాక కాంభోజాది భూపాలుర సైన్యాన్ని కకావికలు చేసి ఎంతో మందిని చంపివేసింది కూడా. అయినా పురంజయ సైన్యం కేవలం మూడు అక్షౌహిణులు మాత్రమే. సైన్యం ఇంత చిన్న సంఖ్యలో ఉన్నప్పటికీ చూపిన పరాక్రమం మాత్రం అంతులేనిది. కాంభోజాది రాజుల సైన్యం పదమూడు అక్షౌహిణులు అయినా అంతటి సైన్యానికి కూడా కొద్దిపాటి నష్టం వాటిల్లింది. దీనికంతటకు ఇంతకుముందు పురంజయుని నిరపేరిన ధర్మనిష్ట పుణ్యఫలమేనని చెప్పాలి. అయినప్పటికీ ప్రస్తుత పురంజయుని అనేక బలహీనతల ఫలం తనకు రావడముతో మరునాడు సాగిన భీకరమైన పోరులో కాంభోజాది రాజుల చేతిలో పురంజయుడు పరాజయం చవిచూడక తప్పలేదు. దాంతో చేసేది లేక రహస్య మార్గంలో శత్రువుల కంటపడకుండా తన ఇంటికి పారిపోయినాడు. మొత్తానికి పథకం ప్రకారం పురంజయునిపై దండెత్తి వచ్చిన తమ ఆశయం సిద్ధించినందుకు విజయోత్సాహంతో మూడు రాజ్యాల రాజులు పురంజయుని రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. తమ రాజ్యం పరాయి రాజుల చేతిలో చిక్కి తనకు నిలువ నీడ లేకపోవడముతో ఏం చేయాలో తోచలేదు పురంజయునికి. ఇంతవరకు తాను సాగించిన దుష్కార్యాలకు, దుష్ప్రవర్తనకు సిగ్గు విచారముతో ఎంతో కృంగి కృషించిపోతూ ఉన్నాడు. ప్రజలకు మొహం చూపించలేకపోతూ ఉన్నాడు. ఇలా దుఃఖిస్తూ కూర్చున్న పురంజయుని వద్దకు ఒకరోజు రాజగురువైన వశిష్ఠుడు వచ్చి, సూర్య వంశోద్భవ, నీవు చేసే దుష్కార్యాలు తప్పని చెప్పేందుకు ఆనాడు నీ వద్దకు వచ్చాను. అయినా నీవు నా మాటలను పెడచెవిన పెట్టి నీ దారిలో నీవు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు. అందుకు తగిన మూల్యాన్ని ఇప్పుడు చెల్లిస్తూ ఉన్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటి వరకు తప్పిన ధర్మాన్ని తిరిగి పునరుద్ధరించుకో. చేస్తున్న దురాచారాలకు ఆనకట్టవేయి. ఇకనైనా సన్మార్గుడవై భగవంతుణ్ణి సేవించు. ఇప్పటికైనా నా మాటలను ఆలకించు. జయాపజయాలు దైవాధీనాలు. ఇలాడిలా పడి కూర్చోనవసరం లేదు. శత్రురాజులను జయించి నీ రాజ్యాన్ని నీవు తిరిగి పొందాలనే ఉద్దేశ్యమే నీకుంటే నేను చెప్పే మంచి మాటలు విను. ఇది కార్తీక మాసము, రేపు కృత్తికా నక్షత్రంలో కూడిన పౌర్ణమి కాబట్టి ఆ రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానము చెయ్యి. అనంతరం జపాది నిత్యకర్మలు చేసుకో. దేవాలయానికి వెళ్ళి దైవ సన్నిధిలో దీపారాధన చెయ్యి. అనంతరం అక్కడే ప్రశాంతంగా కూర్చొని భగవంతుణ్ణి స్మరిస్తూ జపం చేసుకో. అలాగే మనసులోనే స్వామికి షోడశ ఉపచారాలు చేస్తున్నట్టు భావించి అర్చించు. ఈ విధంగా చేస్తే నీకు అన్నింటా విజయంతో పాటు పుత్ర సంతానం కూడా కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించడం వల్ల ఆయన సంతోషించి శత్రువులను సంహరించేందుకు నీకు చక్రాయుధాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి రేపు ఆ విధంగా చేసి ఇప్పుడు పోగొట్టుకున్న నీ రాజ్యాన్ని తిరిగి పొందు. నీవు ఇంతకు ముందు అధర్మవర్తనుడవై దుష్ట సహవాసం చేయడం వల్లే నీకు ఈ అపజయం కలిగింది. నేను చెప్పిన విధంగా చేసి శ్రీహరి కరుణకు పాత్రుడవుకా. అప్పుడు ఇంతకు ముందు నిన్ను ఆవహించిన దుష్ట చింతనలు దుష్ దుష్ప్రవర్తనలు అన్నీ మటుమాయమైపోతాయిలే. పరంధాముణ్ణి పరవశింపజెయ్యి అని పురంజయునికి వశిష్ఠుడు హితోపదేశం చేస్తాడని, అత్రి మహాముని అగస్త్యునికి వివరిస్తాడని వశిష్ఠుడు జనకునికి తెలియజేస్తాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ఏకవింశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీమాతా జయ మాతా జయ జయ మాతా. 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 శ్రీకృష్ణ గోవింద హరే మురారే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠల పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ పాండురంగ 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 పండరినాథ పాండురంగ పండరినాథ పాండురంగ పాండురంగ విఠల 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 పాండురంగ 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 విఠల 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 విఠల. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే.
नमो नमो दुर्गे सुख करणी, नमो नमो अम्बे दुख हरणी। निराकार है ज्योति तुम्हारी, तीनों लोक फैली उजियारी। शशि ललाट मुख महाविशाला, नेत्र लाल भ्रुकुटी विकराला। रूप मातु को अधिक सुहावा, दर्श करत जन अति सुख पावा। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। तुम संसार शक्ति है वीणा, पालन हेतु अन्य भुज लीना। अन्नपूर्णा हुई जगमाया, रणवीरादि सूररे बाला। प्रलय काल विनाशनहारी, तुम गौरी शिव शंकर प्यारी। शिव योगी तुम्हारे गुण गावे, ब्रह्मा विष्णु तुम्हें नित ध्यावे। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे।